సభ చాలా సమయాతీతంగా ఉన్నది. గోమాత గురించి మాట్లాడుకోవాలంటే వృక్షాలన్నీ కళాలుగా తయారు చేసి, అంటే పెన్నులుగా తయారు చేసి సముద్రంలో ఉన్నటువంటి నీళ్ళన్నీ తీసుకొచ్చి సిరాగా తయారు చేసిన రాసినప్పటికీ కూడా గోమాత యొక్క వైభవము మహాత్యము ఒడిచిపోదనేటువంటి మా నుడి పూర్వీకులు చెప్పినటువంటి విధానంలో. ఎందుకంటే గావో విశ్వస్య మాతరః, ఇక్కడ చూడండి, తెలంగాణ ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం ప్రపంచానికే తల్లి. కృష్ణం వందే జగద్గురుం. మనకు చూడండి, ఇక్కడ బ్రహ్మదేవుడు పుట్టుకనిస్తే విష్ణువు జీవన విధానాన్ని నేర్పిస్తే లయకారకుడు శివుడు. అయితే ఇందులో ఒడియల ఎద్దుల గట్టుగా మడిదున్నగా బతకవచ్చు మహిళో సుమతి అని చెప్పి వేమన చెప్పాడు మనకు. అసలు ఏం అవసరం లేదు, ఇంత కోట్లాది కోట్ల ఆస్తుల కోసానికి ఆరోగ్యం చూసుకోకుండా, తిండి చూసుకోకుండా, విష పదార్థాలు తినుకుంటూ, పరుగులు ఉరుకులు ఉరుకుంటూ తన శరీరము ఈ బిల్డింగ్ ఏముంటుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు, కానీ వేరే బిల్డింగ్ల గురించి తహతహల పాడుతుంటారు అన్నమాట. అందుకని ఈ రోజుల్లో ఈ భారతదేశము స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చాలా ఘోర పరాజయాన్ని పొందిందనేటువంటిది భావించాలి అందరూ కూడా. ఎందుకంటే ఇవాళ పాలకులు, రాజకీయ నాయకులు ఎన్ని పార్టీలు ఉన్నా వాళ్ళు వ్యవహరించేటువంటి పద్ధతి ఏమిటంటే brain of British, body of Bharat. ఈ విధంగా పరిపాలన నడుస్తున్నది. భారతదేశంలో చాణక్యుడి కాలంలో ఆర్థిక వ్యవస్థ జీడిపిలో నెంబర్ 1గా గోవు ఉండేది, వ్యవసాయం ఉండేది. కానీ ఈరోజు బజ్జీలు ఇడ్లీల బండి జీడిపి లెక్కల్లో ఆర్థిక గణాంకాలు గొప్పగా ఉన్నది. కానీ ఎప్పటికీ నిజము నిజమే, సత్యము సత్యమే. ఎప్పటి కూడా సత్యాన్ని ఎన్ని విధాలుగా చేసినా అసత్యం చేయలేరు. ఇవాళ గోమాత యొక్క పేడను ఇతర దేశస్తులు ఒక 10 రూపాయలు 4 రూపాయలు కొనని పరిస్థితులను ఇవాళ 30 రూపాయల కేజీ చొప్పున ఎంత డబ్బులు ట్రాన్స్పోర్ట్ పెడితే ఇతర దేశాలకు పోతాయో మీరు గమనించండి. ఆ విధంగా మనము ఏ ప్రభుత్వాలను ఎంత యాచించినా 1969 నుంచి మనం చూస్తున్నాం. ఇక్కడ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం. 132 కోట్ల ఆవులు ఉండేది ఆ రోజు, 16 కోట్ల జనాభా ఉండేది. కానీ ఎక్కడ పోయినా ఇన్ని ఆవులు? ఒక గోమాత 15, 16 పిల్లలను ఇస్తుంది. ఈ జనాభా లెక్కలు చేయలేని పరిస్థితి. అందుకని మనము ఈరోజు ఎన్ని వేదికలు ఎక్కినా, ఎన్ని పార్టీలు వచ్చినా, ఎవరైనా కానీ వాళ్ళు చేసేటువంటి పని ఇక్కడ ఏం లేదు, చేయడం లేదు కూడా. అందుకని గోమాతను విడవకూడదు, వ్యవసాయాన్ని విడవకూడదు. మనము తప్పనిసరిగా ఇవాళ గోమాతను రక్షించుకుంటే పేడలో వస్తున్నాయి డబ్బులు, పేడలో వస్తున్నాయి డబ్బులు. 128 కోట్లు, 175 కోట్లు, 268 కోట్లు అని ఇవాళ కొన్ని లెక్కలు ఇచ్చింది చూడండి. అంటే ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నటువంటి పేడ యొక్క ఖరీదు ఇంత మూల్యంగా పోతున్నప్పుడు మనకు ఏం నష్టం? రేపు చూడండి, ఇదే చూస్తుండండి. ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 1940-49 నుంచి వాటి వరకు నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాలు ఒక్కొక్కరు మహానుభావులు చెప్పే మాటలు ఏమిటివి? ఇండియా మేరే జోబ్ మే హై, ఇండియా జోబ్ మేరా హాత్ మే హై, my ఇతనా లాఖోం కి, ఇతనా లాఖోం కి ఎన్ని వేల లక్షల కోట్ల టన్నులు ఇవ్వమంటే కూడా గోమాంసం ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి మహానుభావులు మన దేశాన్ని పరిపాలించారు. ఇప్పటి వరకు కూడా ఇక అయిపోయింది. ఇక ముందు గోభారతమే నడుస్తుంది. గోవు పేడ అతి విపరీతమైనటువంటి ధరకు ఎదిగిపోతుంది. విపరీతమైనటువంటి డబ్బు, జీడిపి, మళ్ళా మన రాజకీయ ప్రభువులు వస్తారు, ఏమంటారు? జిఎస్టీ అని వస్తారు మన దగ్గరికి. రేపు జిఎస్టీ అని రావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అటువంటి ఆర్థిక వ్యవస్థను పొందబోతున్నది చాణక్యుని కాలంలో ఏ విధంగానైతే ఈ గోమాత జీడిపిలో బాగా ఎదుగుదల వచ్చిందో తిరిగి అదే వైభవము రాబోతుంది. గోవు లేని గ్రామము శ్మశానంతో సమానము. గోవు లేని దేశమైనా రాజ్యమైనా ఇల్లైనా ఏదైనా శ్మశానంతో సమానం. అంటే ఇవాళ గోవు లేని తిండి తింటున్నారు. దీని నుంచి రోగాలు ఎన్నో వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి రోగాలు? తెలిసి తెలుసుకుంటే తింటూనే ఉన్నాం, రోగాలు వస్తూనే ఉన్నాయి. అందుకని దయచేసి మనము ఎక్కువ సమయం తీసుకోకుండా బాగా పొద్దు నుంచి అందరూ బాగా అలసిపోయినరు. ఏమి లేదు, ఆర్గానిక్ భోజనం అడగండి, ప్రభుత్వాలను డిమాండ్ చేయండి. ఒక్కరికి ఒక కుటుంబానికి 2 కిలోలు ఇస్తాము అడగండి. 2 కిలోలు ఇస్తే చాలు. 2 కిలోల మీరు మనకు ఉన్నటువంటి మిల్లెట్స్ తిన్నట్టయితే చాలు. 2 కిలోల మిల్లెట్స్ ఒక నెలకు కనీసం టిఫిన్ అని వస్తాయి. అందుకని ఆర్గానిక వ్యవస్థను, గోమాతను వదలకూడదని మీతో మనవి చేస్తూ ఈ సమయం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అర్పిస్తున్నాం.
గోమాతా కీ, గోమాతా కీ, గోమాతా కీ, గోమాతా కీ.
సమస్త సనాతన బంధువులందరికీ గోమహారతి విశ్వ హిందూ మహాసంఘ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సనాతన బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు భానువారం భాగ్యనగరం నాంపల్లి యొక్క ఈ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఈ విచ్చేసినటువంటి భక్తులందరికీ, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వైభవ్ సూర్య గారికి మరియు చంద్రశేఖర్ గ్లోబల్ వారికి, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మంగళారతి.
హారతి వచ్చిన వాళ్ళు మైక్ సెట్ చేయండి. హారతి గైకొనవమ్మా గోమాత, హారతి గైకొనవమ్మా గోమాత.
తల్లిపాలు సరిపోకపోతే గోపాలు ఇస్తారు. ఈ విధంగా గోమాత యొక్క విశిష్టత, పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా మానవ ఆరోగ్యానికి, మానవ జీవితానికి అనుబంధంతో ఉపయోగపడేటటువంటి గొప్ప మహత్వ కలిగినటువంటి విషయం. అంతేకాదు, గోమాత యొక్క పెండ యొక్క ఉపయోగాలు తెలిస్తే మీకు ఆశ్చర్యపోతారు. ఒకటి, గోమాత పెండతోటి పశువుల ఎరువై పంటలు దిగుబడి పెరుగుతాయి. రెండవది, ఆర్గానిక్ అని ఈ మధ్య ఎక్కువ రేటు పెడుతున్నారు. గోమాత పెండతోటి పంటలు పండిస్తే రోగాలు పోతాయి, ఆ దినుసు ఆ నిత్యావసర వస్తువులతోటి అని అనేక పరిశోధనలతో తేలిపోయింది. అంతేకాదు, ఇప్పుడు మనమందరం పాలిష్ చేస్తున్నాం. పాలిష్ చేసిన నుంచి అందరికీ రోగాలే వస్తున్నాయి. వెనకడికి గోమాత పెండతోటి ఇల్లు అలికినా, ఇట్లా పెండతోటి గోడలు అలికినా వైరస్, బ్యాక్టీరియా ఏ రోగం రాకుండా అన్నిటి కాపాడింది గోమాత యొక్క పెండ వల్ల అని చెప్పి గోమాత పెండను చల్లిన ఆడవులలో కూడా దాని వాసనతోటి ఆరోగ్యము, మళ్ళా గోమాత పెండతో ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాములు, క్రిమి కీటకాలు, తేళ్లు ఏ రావని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, గోమూత్రం అనేది అనేక పరిశోధనలు చేశారు. చేసి గోమూత్రంతో సరే అనేక రోగాలు పోతాయని కూడా తేల్చింది, పరిశోధన తెలిసింది. ఈ మధ్య గోమాత మీద విదేశాల వాళ్ళు సైంటిఫిక్ పరిశోధనలు చేశారు. గోమాత యొక్క ఊపురంలో ఏదో తెలియనటువంటి ఆధ్యాత్మిక శక్తి, దైవిక శక్తి ఉన్నదని చెప్పి ఆ శక్తి వల్ల దాని పరిసర ప్రాంతాల లోపల అనేకమైనటువంటి దివ్య శక్తి ప్రవహిస్తుంది అని, దాని ప్రభావం ప్రజల మీద ఉందని చెప్పి, ఎక్కడైతే గోవులు ఉంటాయో అక్కడ సిరి సంపదలు, ఆరోగ్యం ఉంటుందని చెప్పి విదేశ సైంటిస్టులు తేల్చి చెప్పే వరకు మనం ఆధ్యాత్మిక శక్తితోటి గోమాత యొక్క గొప్పతనాన్ని ఏనాడో మన యోగులు, ఋషులు, మహర్షులు, రాజర్షులు తేల్చి చెప్పారు. గోమాత లోపల దైవిక శక్తి, ఆధ్యాత్మిక శక్తి ఉంది.
అని చెప్పి దైవజ్ఞ పెద్దలు దైవజ్ఞ శర్మ గారు వేదిక మీదకి రావాలి. ఆ విధంగా దీని లోపల దాని ఊపిరి అది ఉంటుంది. ఆ ఊపిరి మీద ఊపిరం లోపల గొప్ప శక్తి ప్రవహిస్తుందని చెప్పి విదేశాల వాళ్ళు చెప్పే వరకు తెలియదు. ఇది మన యోగులు ఋషులు ఏనాడో కనిపెట్టాడు. దురదృష్టవశాత్తు గోమాత యొక్క గోహత్య చేసి మాంసం కోసం ఈ భారత భూమిలో ఉండడం సరైనది కాదు. నేను పార్లమెంట్లో మాట్లాడి గోమాత హత్యను గోవధ నిషేధ చట్టం తీసుకురావాలని చెప్పి నేను పార్లమెంట్లో లేవనెత్తుతానని చెప్పి ఈ సందర్భంగా పెద్దలందరికీ గుర్తు చేస్తూ గోవధ నిషేధ చట్టం పెట్టే వరకు పార్లమెంట్లో నేను గట్టిగా పోరాడతానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను.